ఆడిప్పే హారతి ఇచ్చేంత వరకు ఆ పక్క చూడొద్దండి, అద్దంలోనే చూడండి. ఇంకా పెద్ద అద్దం తెచ్చిస్తాం చూడండి.
శ్రీ బాలా సుందర దేవత. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. హరి ఓం. ఓం శ్రీ మాతాపితృదేవతాభ్యో నమః. హరి ఓం. ఓం గణ ఆనంద్వా గణపతిం యజామహే కవిం కవీనాం ఉపమస్వస్వం జ్యేష్ఠరాజం ప్రమణ ప్రమణస్వర ఆండుష్వరణో తపిస్వేద సాధనం. శ్రీ ఘంటా దేవతాభ్యో గమ్యంతు శివ ఆజ్ఞయా అరేహి. ఎడమ చేయి బోలించుకోండి. ఎడమ చేతిని
షార్ట్ చాలు మనకి ఎడిటింగ్ అంతే. పూలు చాలా ఉన్నాయి బా, పూలు కొంచెం చాలా
ఎవరికైనా పుష్పాలు నాకు రాలేదు అనే వాళ్ళు ముందర అందరూ మీ మనసులోనే తలంచుకోవాలి. ఓం నీళ్ళు తీసుకోండి, ఎడమ చేతితో స్పూన్ పట్టుకోండి. ఓం ఆచమ్య కింద వేసేయండి. నోట్లోకి 3 సార్లు. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. కింద వేస్తున్నాం. ఇప్పుడు ఆచరణ చేసుకున్నాము. అందరూ కూడా మనసులో మన అమ్మగారిని బాలా త్రిపుర సుందర దేవిని అందరూ కూడా మీ మనసులో ఆహ్వానం చేసుకున్నట్లుగా, అమ్మ మన మనసులో స్థిరమై నివసిస్తున్నట్లుగా, మన మనసులోకి వచ్చినట్లుగా మనము శ్రద్ధగా కళ్ళు మూసుకొని నామాలు స్మరిస్తుంటాను. మళ్ళీ కళ్ళు తెరవండి అన్నప్పుడు మీరు తెరవండి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం యాగ్రేహి నాసికాగ్రం సంపీడ్యం పాపనాశనం ప్రాణాయమిదం ప్రోక్తం ఋషిభిః పరికీర్తితం. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో మేరోః దక్షిణదిగ్భాగే శ్రీ వెంకటాచలస్య పశ్చిమభాగే గోదావర్యాः దక్షిణతీరే సావివారి సగే సమస్త దేవత హరి హర బ్రహ్మదే విశ్వావసనా సంవత్సరే దక్షిణాయనే శ్రీ అశ్వయుధ చతుర్విధ ప్రసిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం శ్రీ సబాంధవస్య సహ మిత్రస్య సగోత్రోద్భవస్య సగోత్రోద్భవ భర్తలు ఉంటారు కదా, వాళ్ళ నామాన్ని తలచుంటే నామదేవస్య యజమాని కలశ పూజలో వేస్తూ ఉంటారు. ఓం కలశ పుష్పతైర్యపక్ష ఒక పుష్పం వేయండి కలశ దేవత. కలశ పుష్ప ధైర్యపక్ష అంటే కలశ దేవతను అలంకరణ చేసి పూజకు సమాయత్తం చేశాము. ఓం కలశ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం కలశ దేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం కలశ దేవతాభ్యో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం కలశ దేవతాభ్యో నమః. ముఖే ఆచనం సమర్పయామి. ఓం కలశదేవతాభ్యో నమః. ఔపచారిక స్నానం సమర్పయామి. ఓం కలశదేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి. కలశదేవతాభ్యో నమః. ఓం సర్వ అలంకరణ సమర్పయామి. కలశదేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి. కలశదేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. ఓం పూజ జరగాలని ప్రథమంగా మనం మహాగణపతిని పూజ చేసుకుంటున్నాం. గౌరీ పుత్రుడైనా మహాలక్ష్మీ పుత్రుడైనా అతని తండ్రికైనా మహావిష్ణువుకైనా పూజ జరిగేటప్పుడు మొదటగా మన గణపతికే జరగాలి. ఎందుకంటే గణాలలో అధిపత్యుడు కాబట్టి గణపతి మనకు ప్రసన్నుడు కావాలి కాబట్టి గణపతి అక్కడ మీరు ఔపచారిక స్నానం సమర్పయామి అంటే పసుపు మనం స్నానం చేయించలేము కాబట్టి ఔపచారికాన్ని సమర్పయామి. వస్త్రేకం సమర్పయామి. అత్యంతలో పుష్పాలు వస్త్రకం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. అత్యంతలే స్థాపయామి, పూజయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. పుష్పమాలికం సమర్పయామి, స్థాపయామి, పూజయామి. యజ్ఞోపవీతం సమర్పయామి, స్థాపయామి. పరిమళ పత్రాన్ని పుష్పాన్ని సమర్పయామి, స్థాపయామి, పూజయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. షోడశనామ పూజాం సమర్పయామి. ఇప్పుడు 16 నామాలు ఉంటాయి. గణపతికి మనము స్మరణ చేసుకుంటున్నాము. అందరూ కూడా భక్తులు మీరు నేను ఏదో చెప్తానో అది మీ మనసులో మీరు కూడా చేసుకోవచ్చు. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, గణాధ్యక్షాయ నమః, ధూమకేతవే నమః, గజాననాయ నమః, బాలచంద్రాయ నమః, శూర్పకర్ణ సర్వశక్తి ఆవాహయామి, ధ్యాయామి, పూజయామి. ఓం శ్రీ మహాశక్తి దేవతాభ్యో నమః.
బాబు.